ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు, మా భర్త, మా భార్య వేరే వాళ్ళ వల్ల వారి వలలో పడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అలాగే మా మధ్య గొడవలు వస్తున్నాయి. సంబంధాల వల్ల మా జీవితాలు చిన్నాభిన్నం అయిపోయాయి. మా జీవితాన్ని మేము బాగు చేసుకోవాలి, మా భర్తకి అలాంటి వ్యసనం నుంచి బయటపడాలి, ఆడవారైనా మగవారైనా ఆ సమస్య నుంచి బయటపడాలి అని చాలామంది అడగటం జరిగింది. ఒక తేలికైన తాంత్రిక ఉపాయం, చాలా తేలికైంది. మనం కరెక్ట్గా ఆచరించినట్లయితే అద్భుతమైన ఫలితాన్ని పొందుతాం. ఎందుకంటే ఈ ఉపాయం చేయడం వల్ల మీ భర్త లేదా భార్య వాళ్ళని వదిలేసి మీ దగ్గరికి రావడానికి, మీకు అనుకూలంగా మారడానికి ఈ చిన్న ఉపాయం పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయం శనివారం నాడు రావి చెట్టు దగ్గర చేయాలి. మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి వెళ్ళే ముందు ఒక గులాబీ సెంటు బాటిల్ తీసుకువెళ్ళండి, కొత్తది, వాడింది కాదు, కొత్తది. దాంతోపాటు మీరు ఒక మట్టి ప్రమిద, నువ్వుల నూనె కానీ లేదంటే ఆవ నూనె కానీ ఇలాంటిది ఉంటుంది కదా, ఆవ నూనె ఇలాంటిది కొనుక్కోండి, తీసుకువెళ్ళండి. కొద్దిగా మీరు డబ్బాలో పోసుకొని తీసుకువెళ్ళచ్చు. చెట్టు కూడా అది దేవాలయంలో ఉన్నదైతే చాలా అద్భుతం, లేదంటే చాలా పెద్ద చెట్టు దగ్గర, అంటే కొంచెం వయసు ఉన్న చెట్టు దగ్గర చేయాలి, చిన్న మొక్కల దగ్గర చేయకూడదు. పెద్దగా ఉన్న చెట్ల దగ్గర ఈ ఉపాయం చేయాలి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది శనివారం నాడు చేయాలి. చెట్టు దగ్గరికి వెళ్ళే ముందు అంటే మీరు స్నానం చేసి చక్కగా మీరు ఒక సెంటు బాటిల్ ఇలాంటి బాటిల్ తీసుకోండి, పెద్దదైనా పర్వాలేదు. దాంతోపాటు ఒక మట్టి ప్రమిద, దాంతోపాటు మీరు నూనె, నువ్వుల నూనె కానీ లేదా ఆవ నూనె కానీ తీసుకువెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు అలాగే ఇంకొక రెండు వస్తువులు కూడా తీసుకువెళ్ళాలి. దాంతోపాటు కొంచెం కొన్ని లవంగాలు, అలాగే నువ్వులు, ఇవి కూడా తీసుకువెళ్ళాలి. మీరు వెళ్ళిన తర్వాత రావి చెట్టు మొదల దగ్గర మీరు దీపారాధన చేయండి, నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ. దీపారాధన చేసిన తర్వాత ఆంజనేయ స్వామి మంత్రాన్ని మీరు మీరు ఏ మంత్రమైనా పర్వాలేదు, ఆంజనేయ స్వామిని మీరు దగ్గర దగ్గరగా ఒక అరగంట సేపు తలుచుకోవాలి. అరగంట సేపు అక్కడే ఉండాలి, చెట్టు దగ్గరే ఉండాలి. దీపారాధన చేసి మీరు స్వామివారి మంత్రాన్ని ఓం రామభక్తాయ నమః, శ్రీ ఆంజనేయ నమః ఇలా మీరు మనసులో అనుకుంటూ ఉండాలి.
మీరు ఈ సెంటు బాటిల్ తీసుకువెళ్ళారు కదా, ఈ సెంటు బాటిల్ని మీ పక్కన ఆ చెట్టు పక్కన పెట్టండి దీపారాధన చేసిన తర్వాత. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక పేపర్ తీసుకోండి, ఇలాంటి పేపర్, చిన్న పేపర్ ఏదైనా తీసుకోండి. దాని మీద మీకు దగ్గరలో మామిడి పుల్ల ఉన్నా దానిమ్మ పుల్ల ఉన్నా పర్వాలేదు. ఒకవేళ మీకు మామిడి పుల్ల లేదు, దానిమ్మ పుల్ల లేదు, అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇలా ఒక నెమలి ఈకని తీసుకోండి. నెమలి ఈకని ఇలా ముంచి పెన్నులాగా ఈ పేపర్ మీద మీరు పేరు రాయాలి. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరి వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారో, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వాళ్ళ పేరు మీరు ఈ సెంటుతో ముంచుతూ రాయాలి. ఇలా ఆ పేరు. మీ భర్త వేరే స్త్రీ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే, ఆ స్త్రీ వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ స్త్రీ పేరు దీని మీద రాయాలి. భార్య వేరే పురుషుడి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఆ పేరు రాయాలి ఈ పేపర్ మీద. చక్కగా ముంచి ఇలా ఈ నిమ్మలి ఈకని ముంచి ఇక్కడ రాయాలి. మీరు రాసిన తర్వాత ఏమీ కనిపించదు, ఎందుకంటే ఇది సెంటు కాబట్టి. పేరు మాత్రం రాయండి. రాసిన తర్వాత మీరు ఈ పేపర్ని చక్కగా మడత పెట్టి దీన్ని ఇలా చిన్న పేపర్ తీసుకోండి, ఈ సెంటి బాటిల్లో లోపల పెట్టండి. నేను చూపిస్తాను, మళ్ళీ మనకు అనుమానం ఉంటుంది. ఇలా మడత పెట్టి చిన్నగా చేసి లోపల పెట్టండి ఈ పేపర్ని. తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టి మీరు చేయవలసిన పని ఏంటంటే రావి చెట్టు కింద చిన్న గొయ్యి తీవండి. గొయ్యి తీసి మీరు ఈ పేపర్ మడత పెట్టిన సెంటి బాటిల్ని ముందు ఆ గోతులో పెట్టండి. తర్వాత మట్టి పైన చక్కగా ఈ మట్టి ఇక్కడ దాకా వేసే ముందు నాలుగు లవంగాలు తీసుకోండి. ఇలా పువ్వు ఉన్న లవంగాలు ఆ మట్టి పైన ఈ బాటిల్ పైన ఇలా వేయండి. తర్వాత కొద్దిగా మనం నల్ల నువ్వులు, ఈ నల్ల నువ్వుల్ని కొద్దిగా పైన వేయండి. కొంతమందికి భయం ఉంటుంది, శనివారం నువ్వులు అంటుకోవాలంటే భయం, నువ్వులు చూస్తే భయం. అలాంటి వారు ఇలాంటివి చేయమాకండి. మీరు ఇది శనివారం చేయాలి. మీకు పట్టిన, మీ భర్తకి కానీ మీ భార్యకి పట్టిన ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య తీరిపోవడానికి మీరు చేస్తున్నారు. ఇది కంపల్సరిగా మీకు అవకాశం ఉంటేనే చేయండి. ఈ ఏదైతే నువ్వులు వేసేసి పైన మీరు మీ మనసులో ఈ విధంగా అనుకోండి, ఏ వ్యక్తి వలనైతే మీరు ఇబ్బంది పడుతున్నారో ఆ వ్యక్తి భర్త లేదా భార్య, వదిలివేయాలి, పలానా వ్యక్తి వదిలివేయాలి, పలానా స్త్రీ నా భర్తని వదిలివేయాలి. ఆడవాళ్ళు చేస్తే, భర్త చేస్తే పలానా వాళ్ళు నా భార్యని వదిలివేయాలి అని మనసులో అనుకోవాలి. తర్వాత భార్యాభర్తలు ఇది చేసిన తర్వాత ఆ భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఈ లవంగాలు వేసాము, మట్టి ఏదైతే ఉందో ఆ మట్టి పూర్తి చేయాలి, దాని మీద ఇవి వేయాలి. తర్వాత ఇంటికి వచ్చేయండి. ఇది మొత్తం పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి మీరు కాళ్ళు చేతులు కడుక్కొని మీ పూజా గదిలోకి వెళ్ళి మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ మీరు దీపం వెలిగించండి. దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. ఈ ఉపాయం మీరు చేసిన తర్వాత మీ భార్య లేదా భర్త పరస్త్రీ వ్యామోహము, పరపురుషుడి వ్యామోహము, ఇలాంటి వ్యామోహం నుంచి బయటపడతారు. మరి ఇది ఎందుకు జరుగుతుంది గురువుగారు? అంత తేలిగ్గా పనవుతుందా? ఇది ఒక్క శనివారం చేస్తే చాలు. ఇది మీకు పెద్ద రావి చెట్టు దగ్గర చేయాలి. ఇది అవకాశం ఉన్నప్పుడు మాత్రమే చేయండి. అవకాశం లేకపోతే చిన్న చిన్న మొక్కల దగ్గర చేయమాకండి. పెద్ద రావి చెట్టు దగ్గర చేయండి, ఎందుకంటే శక్తి కావాలి. మీకు ఇందుట్లో లాభం చెప్తాను. ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో సమస్య ఉన్నవారు మాత్రమే చేయండి. పిల్లల కోసం తల్లిదండ్రులు చేయవద్దు ఈ ఉపాయాన్ని. నామాన్ని, ఆంజనేయ స్వామి నామాన్ని కంపల్సరిగా అరగంట సేపు అక్కడ కూర్చొని మనసులో కంపల్సరిగా జపం చేయాలి. అరగంట టైం. నేను ఎవరన్నా వస్తారేమో గురువు గారు, చూస్తారేమో గురువు గారు అంటే చేయమాకండి. అవకాశం లేకపోతే పొరపాటున కూడా చేయవద్దు. ఇది తాంత్రికమైన ఉపాయం కాబట్టి సమయము అలాగే పదార్థము పరిపూర్ణంగా మనం చేయగలిగినప్పుడే ఫలితం వస్తుంది. తర్వాత మీరు ఈ బాటిల్ని తీయవలసిన అవసరం లేదు, ఈ అలాగే లవంగాలు తీయవలసిన అవసరం లేదు, నువ్వుల్ని తీయవలసిన అవసరం లేదు. అక్కడే చెట్టు దగ్గరే ఆ ప్రమిదిని కూడా వదిలేయవచ్చు. మరి నిమ్మలేక కావచ్చు, లేదంటే మామిడి పుల్ల కావచ్చు, లేదంటే దానిమ్మ పుల్ల కావచ్చు. ఇది ఏదైనా సరే తర్వాత ఏం చేయాలంటే మీరు పక్కన ఎక్కడైనా చెట్టు మొదల్లో వదిలివేయవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. చేయటం వల్ల ఏదైతే ఈ వ్యామోహం నుంచి బయటపడతారు, మీ భార్యాభర్తల మధ్య సంబంధం మెరుగుపడుతుంది, సంతోషంగా ఉంటారు. మీకు ఏదైనా అనుమానం ఉంటే, అంటే మీరు ఈ వీడియోలో మళ్ళీ మీకు ఒకసారి చూసాము అర్థం కాలేదు, రెండోసారి కూడా చూడండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పేపర్ని కంపల్సరీగా తీసుకువెళ్ళాలి, పుల్లతో మాత్రమే రాయాలి. అంటే ఈ చెప్పిన వాటితోనే, వేరే వాటితో రాయకూడదు, ఫలితం అనేది రాదు. మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఆ వ్యామోహంలో ఉన్నారో, దానివల్ల ఇబ్బంది పడుతున్నారో వారు మాత్రమే చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే ఒకళ్ళు బాగా ఉన్నారు, ఒకళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. భర్త అలాంటి పరస్త్రీ వ్యామోహంలో ఉంటే భార్య చేయవచ్చు. ఇది శనివారం నాడు ఏ సమయంలో చేయాలని ఒక అనుమానం ఉంటుంది. మీరు ఇది ఉదయం సూర్యోదయం అయిన తర్వాత నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు చేయడానికి ప్రయత్నం చేయండి. ఐదు తర్వాత చేయవద్దు. ఎందుకంటే ఇది మీ మనసుని ప్రేరేపించి స్వామివారు ఆంజనేయ స్వామి రక్షగా ఉండి మీకు రక్షిస్తాడు. కారణం ఏంటంటే రాహుగ్రహ ప్రభావంతోనూ ఇలాంటి సంద అంటే ఇలాంటి మనకి జీవితంలో ఇబ్బందికరమైన విషయాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే ఎవరైతే ఇలాంటి ఇబ్బంది పడుతున్నారో వారు కూడా ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో ఒక ఒక్క చుక్క నీరు, మనకి మామూలుగా ఒక చుక్క ఈ సెంటు వేసుకోండి. అలాగే మంచి గంధాన్ని కూడా కొద్దిగా కలుపుకొని స్నానం చేయండి. త్వరగా దోషం నుంచి బయటపడతారు. ఎందుకంటే రాహు ప్రభావం వల్ల కూడా ఇలాంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.